హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. సో ఈ రీడింగ్ ఏంటంటే నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్. మీ వ్యక్తి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా చేయరా? ఓకే, ఇది మన టాపిక్ అనమాట ఈరోజు. So no contact, no communication, మీ వ్యక్తి మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేస్తారా చేయరా, చేస్తే కనుక ఎప్పుడు చేస్తారు అనేది మనం చూద్దాం అనమాట. ఓకే, సో ముందుగా నా వ్యూవర్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చాలామంది ఈ డిస్కౌంటెడ్ పర్సనల్ రీడింగ్ అనేది ఆఫర్ అనేది ఉపయోగించుకున్నారు. చాలామంది నన్ను కాంటాక్ట్ అయ్యారు. ఈ 3 డేస్ నేను కంప్లీట్గా బిజీగా ఉన్నాను ఈ పర్సనల్ రీడింగ్స్ తోటి. ఈరోజు నేను కొంచెం ఫ్రీ అయ్యాను. ఇంకా 3 రీడింగ్స్ అనేవి పెండింగ్ ఉన్నాయి, చేసేస్తాను. సో ఇంకా మీరు ఎవరైనా సరే ఒకవేళ ఈ ఆఫర్ గురించి మీకు తెలియకపోతే మళ్ళీ చెప్తున్నాను. సో 23rd of November ఏంటంటే సత్యసాయిబాబా బర్త్డే, అలాగే నా బర్త్డే కూడాను. సో దానివల్ల ఏంటంటే ఈ వీక్ అంతా నేను ఒక డిస్కౌంటెడ్ రీడింగ్ అనేది పెట్టాను. 500 రూపీస్కి పర్సనల్ రీడింగ్ అనేది చేస్తున్నాను. సో దానికి ఏంటంటే మీరు 2 or 3 questions పెట్టచ్చు. నేను ఒక 5 to 10 minutes video అనేది మీకు వాట్సాప్లో పంపిస్తాను. So it will be like around 7 to 10 minutes అండి వీడియో అనేది ఉంటుంది. సో దానిలో నేను మీరు అడిగిన ప్రశ్నలన్నీ కవర్ చేసి దానికి డీటెయిల్డ్గా నేను సమాధానం అనేది చెప్తాను. అది వీడియో రూపంగా మీకు వాట్సాప్లో పంపిస్తానమాట. ఎందుకంటే వాట్సాప్లో 10 మినిట్స్ కన్నా ఎక్కువ వీడియో పంపించలేము, పెద్ద ఫైల్ అయిపోతుంది కదా. సో దానివల్ల ఓకే. సో ఇది ఈ పర్సనల్ రీడింగ్ డిస్కౌంట్ అనేది మీకు అందరికీ తెలియజేస్తున్నాను. చాలామంది ఆల్రెడీ తీసుకున్నారు. ఇంకెవరైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు తీసుకోండి. ఎందుకంటే నా ప్రైజ్, నా పర్సనల్ రీడింగ్ రేట్స్ అనేవి చాలా హైగా ఉంటాయి. కానీ ఈ వీక్ మాత్రం నేను తగ్గించాను అనమాట. సో ఒకవేళ మీకు కావాలంటే కనుక మీరు రీడింగ్ తీసుకోండి, సరేనా? అలాగే December 1 నుంచి నేను tarot course short term batch 2 అనేది స్టార్ట్ చేయబోతున్నాను. ఆల్రెడీ బ్యాచ్ 2 వాట్సాప్ గ్రూప్లో చాలామంది జాయిన్ అయ్యారు. సో అలాగే మిగతా వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టారో కోర్స్ నేర్చుకోవాలంటే కనుక ఖచ్చితంగా మీరు ఆ వాట్సాప్ గ్రూప్ జాయిన్ అయితే నేను డీటెయిల్స్ అనేది ఇస్తానన్నమాట. సో December 1 నుంచి 3 months tarot course అనమాట. 3 మంత్స్లో నేను మొత్తం టారో కార్డ్స్ అంతా నేర్పిస్తాను. దాని గురించి మీనింగ్స్ అని, ఎలాగ చేయాలి ఏంటి, క్లెన్సింగ్, క్లీనింగ్, ఛార్జింగ్ ఇవన్నీ కూడా చెప్తాను. అలాగే స్ప్రెడ్స్, డిఫరెంట్ స్ప్రెడ్స్ ఎలాగా మనము ఏ రీడింగ్కి ఏ విధంగా చూడాలి, ఏ విధంగా రీడింగ్ ఇవ్వాలి అనేది కూడా నేను నేర్పిస్తాను అనమాట. ఈ టారో కోర్స్ అనేది ఊరికే టైంపాస్కి నేర్చుకునేది కాదండి. ఈ టారో కోర్స్ అనేది మీకు ఒక జెన్యూన్ కెరీర్ అనమాట. సో ఆస్ట్రోటాక్, ఆస్ట్రోసేజ్ అలాంటి యాప్స్లోని అలాంటి ప్లాట్ఫామ్స్లో కూడా మీరు ఒక టారో రీడర్గా స్థిరపడచ్చు. లేదంటే కూడా మీరు నాలాగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పర్సనల్ రీడింగ్స్ చేసుకొని మీరు అనేది చాలా ఫైనాన్షియల్గా గెయిన్ అనేది తీసుకోవచ్చు. అది ఒకటే కాదు, చాలామంది చెప్తుంటారు అక్క మాకు ఫైనాన్షియల్గా కాదు, మాకు పర్సనల్గా బెనిఫిట్ కావాలి అంటే కనుక మీకు పర్సనల్గా కూడా మీకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఒక అంటే వేరే వాళ్ళకి ఒక ఏమంటారు సమాధానం ఇచ్చాము, ఒక గైడెన్స్ ఇచ్చాము, ఒక అడ్వైస్ ఇచ్చాము, ఒక స్పిరిచువల్ పాత్లోకి తీసుకొచ్చాము అనే ఒక సాటిస్ఫాక్షన్ అయితే మీకు ఉంటుంది. నేను మీరు నిజం చెప్తే మీరు నమ్మరు, ఎన్నో సూసైడ్లు అనేది నేను ఆపాను, ఎన్నో ఆత్మహత్యలు అనేది నేను ఆపాను నా రీడింగ్ ద్వారా. సో అలాంటివి మీరు గనక చెయ్యాలనుకుంటే టారో కోర్స్ అనేది నేర్చుకోండి. ఇది ఒక డివైన్ ఆపర్చునిటీ అనమాట మనకి దేవుడు ఇచ్చేది. సో టారో కోర్స్ కానీ, ఆస్ట్రాలజీ కానీ, న్యూమరాలజీ కానీ ఎన్నో రకాలు స్టెప్ బై స్టెప్ మీరు నేర్చుకోవచ్చు, ఒకటి తర్వాత ఒకటి. సో నా దానిలో ఏంటంటే న్యూమరాలజీ అండ్ ఆస్ట్రాలజీ మిక్స్ ఉంటుంది నా టారో కోర్సులోని. తర్వాత కావాలంటే మీరు రేకి హీలింగ్ కానీ, ఆకాశిక్ రికార్డ్స్ కానీ అవన్నీ కూడా మెల్లిగా నేర్చుకొని ఒక టారో మాస్టర్గా సెటిల్ అయిపోవచ్చు. మీరు టారో కోర్సు వేరే వాళ్ళకి నేర్పించవచ్చు, అలాగే సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవచ్చు. నేను ఆల్రెడీ సర్టిఫికేట్ ఎలాగా అనేసి చెప్పాను అనమాట. ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్ ఇండియన్ గవర్నమెంట్ అనేది రికగ్నైజ్ చేసిన వెబ్సైట్. సో ఇండియన్ గవర్నమెంట్ ద్వారా మనకి సర్టిఫికేట్ అనేది వస్తుంది, అది వ్యాలిడ్ అనమాట. మీరు ఏ కంట్రీకి వెళ్తేనే కూడా అది వ్యాలిడ్, సరేనా? సో ఇది నా ఉపోద్ఘాతము, అనౌన్స్మెంట్స్. సో ఫస్ట్ అసలు మీరు మీ వ్యక్తి ఎలాంటి ఎనర్జీలో ఉన్నారనేది చూద్దాము. మీరు మీ పర్సన్ ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు ప్రస్తుతానికి, మీ ఎనర్జీస్ ఎలాగున్నాయి? సో నాకు రీడింగ్ కనెక్ట్ అవ్వాలంటే మీ ఎనర్జీస్ అనేవి కావాలి కాబట్టి మనము ఎనర్జీస్ చూద్దాము. మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పార్ట్నర్ ఎనర్జీ ఎలా ఉంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి. ఇది మీ వైఫ్, హస్బెండ్, లేదంటే బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్, లేదంటే crush, extra marital affair, third party ఏదైనా కావచ్చు. సో మీకు మీ నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఎలా ఉండబోతుంది, అసలు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది ఇప్పుడు చూద్దాం. ఇది నా వ్యూవర్ ఎనర్జీ the fool. ఇది నా వ్యూవర్ యొక్క person energy the hermit. Okay, very beautiful cards అండి. సో మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? మీరేంటంటే ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు ఈ వ్యక్తితోటి. మీకు మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ అయితే బాగుండు, పాత విషయాలన్నీ మర్చిపోయి మళ్ళీ ఒక కొత్తగా న్యూ కనెక్షన్ స్టార్ట్ చేస్తే బాగుండు. కొంతమందికి ఏంటంటే ఇది రియల్గానే న్యూ కనెక్షన్. సో ఈ న్యూ కనెక్షన్ అనేది ఏర్పడితే బాగుండు అంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఉంటే కనుక, ఒకవేళ క్రష్ రిలేటెడ్ అయితే కనుక మీకు ఈ కనెక్షన్ అనేది మళ్ళీ స్టార్ట్ అయితే ముందుకు వెళ్తే బాగుండు, దీనికోసం అని చెప్పి మీరు ఒక రిస్క్ తీసుకోవడానికి కూడా రెడీ. ఒక అంటే ఎలా ఉందంటే మీ ప్యాషన్, మీ ఇది ఆలోచన ఎలా ఉందంటే ఏది జరిగితే జరగని నేను ముందుకు వెళ్ళిపోతాను, అంతా దేవుడికే వదిలేసాను నిర్ణయము, లీప్ ఆఫ్ ఫెయిత్ అనమాట. దేవుడు ఎలా చెప్తే నేను అలా దేవుడిపై భారం వదిలేసి నేను ముందుకు వెళ్ళిపోతాను, ఆ తర్వాత ఫ్యూచర్ అనేది తర్వాత చూద్దాము అన్నట్టుగా మీరు ఒక డేరింగ్ అండ్ డాషింగ్గా ఒక రిస్క్ తీసుకునే విధంగా చాలా హ్యాపీగా ఉన్నారు, ఒక జాలీ మూమెంట్లో ఉన్నారు మీరు. ఈ వ్యక్తి ఆలోచనలతో మీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయారనమాట. అంటే వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ ప్రేమ కానీ ఇవన్నీ చూసి మీరు చాలా చాలా ఒక మాయలో పడిపోయినట్టుగా అయిపోయింది మీకు. సో మీరు కంప్లీట్గా ఒక సరెండర్ అయిపోయారనమాట. సో భగవంతుడా నాకు ఈ వ్యక్తి కావాల్సిందే, ఈ వ్యక్తితో ఎలాగైనా సరే నేను ముందుకు వెళ్ళాలి అన్నట్టుగా మీరైతే వెరీ ఫ్రీ స్పిరిటెడ్ ఎనర్జీలో ఉన్నారు. రిస్క్ తీసుకునే కూడా రెడీ అనమాట. నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ ఉంటేనే కూడా ఏదో ఒకలాగా మేమిద్దరం మళ్ళీ కలిసి న్యూ స్టార్ట్ చేస్తే బాగుండు అని చెప్పేసి మీరు ఇటువంటి ఎనర్జీలో ఉన్నారు. మీ వ్యక్తిని చూస్తే కనుక ఈ వ్యక్తి ఏంటంటే ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఒక వైరాగ్యం అని చెప్పచ్చు. వాళ్ళకి ప్రస్తుతానికి ఎటువంటి ఏ విషయాల మీద కూడా ఇంట్రెస్ట్ అనేది లేదు, అది లవ్ కానీ మ్యారేజ్ కానీ ఏది కానీ. సో వాళ్ళకి ఏంటంటే స్పిరిచువల్గా ముందుకు వెళదాము అన్నట్టుగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. అసలు నేను ఎవరిని, నాకు అంటే జీవితంలో అన్నీ చూసి చూసి ఒక మెచ్యూర్డ్ స్టేజ్కి వచ్చిన ఒక వ్యక్తి అనమాట. ఈ వ్యక్తికి అన్నీ తెలుసు. సో కానీ వాళ్ళు ఏంటంటే నాకు అల్టిమేట్గా ఏది హ్యాపీనెస్ ఇస్తుంది అన్నట్టుగా ఒక స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి అనేది మెడిటేషన్ చేయడము, లేదంటే స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేయటము, కొంతమంది ఏంటంటే కొత్త కొత్త సాధనలు అనేది స్టార్ట్ చేయటము. సో ఈ వ్యక్తి ఏంటంటే సోల్ సర్చింగ్లో ఉన్నారనమాట. కొంతమంది ఇస్కాన్లో చేరడము, లేదంటే రకరకాల ఉన్నారు కదా అందరూ, ఈషా యోగాలో చేరడము, ఇలాగా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ నేర్చుకుంటున్నారనమాట వాళ్ళు, రాజయోగాలో చేరటము. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు తనని తను డిస్కవర్ చేసుకుంటున్నారు. మీ వైపుకైతే అసలు వాళ్ళకి ధ్యాస లేదు, వాళ్ళైతే ప్రస్తుతానికి వెరీ స్టక్ స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు. సో వాళ్ళు ముందుకు కదలాలని అనుకోవటం లేదు, తనకి ఉండే ఒక జ్ఞానాన్ని అందరికీ పంచాలి అనే మంచి ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళు ప్రస్తుతానికైతే మీతోనే కాదు ఎవరితో కూడా లవ్ అనే దాని మీద పెద్దగా ఇంట్రెస్ట్ అనేది లేదు వాళ్ళకి, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. కొంతమంది వెంటనే కామెంట్లు పెట్టేశారు, మేడం వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు థర్డ్ పార్టీతో అది ఇదని. సో మీకు తెలుసా అండి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు థర్డ్ పార్టీతో అని. సో వాళ్ళు పైకి ఒకలా చూపించవచ్చు, లోపల మాత్రం వాళ్ళు సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉండొచ్చు, మీకేం తెలుసు, అది వాళ్ళ ఎనర్జీ అనమాట. ఇప్పుడు చూద్దాము నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్. మీ వ్యక్తి మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేస్తారా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క వ్యక్తి వాళ్ళకి కాల్ కానీ టెక్స్ట్ కానీ చేస్తారా? 10 of Cups, Ace of Swords. మా వ్యూవర్స్ యొక్క వ్యక్తి వాళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? No contact no communication.
Nine of Wands. Okay, answer is yes అండి. వాళ్ళు ఖచ్చితంగా మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. ఎందుకంటే కార్డ్స్ అనేవి వెరీ బ్యూటిఫుల్ కార్డ్స్ వచ్చాయి. సో ఇక్కడ కొంతమంది చూస్తుంటే కనుక మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తున్నారండి ఈ రీడింగ్. ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయిపోయి పిల్లలు ఉండి అలాగా హ్యాపీ ఫ్యామిలీ ఉంటే ఇప్పుడు మీకు ఏదో ఒక విధంగా ఒక సపరేషన్ అనేది వచ్చింది, ఒక నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అనేది ఏర్పడింది. సో దానివల్ల మీరు ఈ రీడింగ్ అనేది చూస్తున్నారు. సో వాళ్ళు కాల్ చేస్తారా లేదా అంటే ఎస్ అండి, ఖచ్చితంగా వాళ్ళు కాల్ చేస్తారు. ఎందుకంటే కాల్ కానీ మెసేజ్ కానీ రెండిట్లో ఏదో ఒక కమ్యూనికేషన్ అనేది మీకు వస్తుంది. అది కూడా ఒక క్లియర్ కమ్యూనికేషన్తో వస్తుంది అనమాట. అంటే ఏంటంటే మీరిద్దరూ కూడా ఒక కలిసి కుదురుగా కూర్చొని మీరు మాట్లాడుకొని అసలు మన ఇద్దరి మధ్య ఏంటి ప్రాబ్లమ్స్, అసలు ఎందుకు వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నాము, లేదంటే ఎందుకు పెద్దవాళ్ళు చెప్పినట్టు మనం వినలేదు అనేసి సంథింగ్ సంథింగ్ మీరిద్దరూ కూడా మాట్లాడుకొని మీ సమస్యకి ఎటువంటి సొల్యూషన్ కావాలి అనేది మీరిద్దరూ కలిసి కూర్చొని నిర్ణయించుకొని ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది ఒక లాజికల్గా ఆలోచించి మీరు ఒక డెసిషన్ అనేది తీసుకుంటారు ఇద్దరూ కలిసి. అప్పుడు మీ కనెక్షన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది, ఫ్రెష్ స్టార్ట్ అనేది జరుగుతుంది. కాకపోతే ఈ పర్సన్ ఏంటంటే చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు, మీ దగ్గర నుంచే కాల్ వస్తుంది కానీ మీ దగ్గర నుంచే మెసేజ్ వస్తుంది అన్నట్టుగా వాళ్ళు చాలా కాలంగా వెయిట్ చేసి చేసి ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇంకా నేనే ముందుకు రావాలి అన్నట్టుగా వాళ్ళు నిర్ణయించుకున్నారు. కాకపోతే వాళ్ళు మీకు డైరెక్ట్గా కాలు మెసేజ్ చేయకపోయినా ఎవరైనా వేరే వాళ్ళతోటో లేదంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరి ద్వారానో ఒక చిన్న మెసేజ్ అనేది పంపిస్తారు. మీకు ఏదో ఒక అంటే వాళ్ళ గురించిన క్షేమ సమాచారాలు మీకు తెలిసేలాగా వాళ్ళైతే ఖచ్చితంగా చేయబోతారు. మీ పర్సన్ యాక్షన్ అనేది తీసుకోబోతారు. ఓకేనా? సో ఇంకా చూద్దాము. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది స్పిరిట్స్ అండ్ ఏంజల్స్? వీళ్ళిద్దరికీ మళ్ళీ కమ్యూనికేషన్ అనేది రాబోతుంది, వీళ్ళిద్దరు మళ్ళీ మాట్లాడుకోబోతారు కదా, కానీ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముండబోతుంది? సో వీళ్ళిద్దరూ మళ్ళీ మా వ్యూవర్ యొక్క పర్సన్ వాళ్ళకి ఫోన్ చేస్తారు, లేదంటే మెసేజ్ చేస్తారు, లేదంటే కమ్యూనికేషన్ ఎవరి ద్వారానైనా పంపిస్తారు. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది? మా వ్యూవర్ యొక్క పర్సన్ వాళ్ళ next action. Five of Wands, Page of Cups, the Chariot, Queen of Wands and the Moon. Okay, so next action అనేది వచ్చేసి మీకు అంత పెద్ద యాక్షన్ ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీ దగ్గరికి రాబోతుంది. అది మీకు కలిసి కానీ, లేదంటే ఇండైరెక్ట్గా కానీ, ఒక మెయిల్ కానీ, ఒక వాయిస్ నోట్ కానీ, ఒక ఫోన్ కాల్ కానీ అలాగా మీకు రాబోతుంది. ఎందుకంటే వాళ్ళ మనసులో చాలా చాలా అనుమానాలు ఉన్నాయి, చాలా భయాలు ఉన్నాయి, చాలా ఇల్యూషన్స్ అనేవి ఉన్నాయి. సో వాళ్ళ మైండ్ అనేది క్లియర్గా లేదు. సో వాళ్ళకి ఏంటంటే ఈ కనెక్షన్ ఏదైతే ఉందో మీకు చాలా కాంపిటీషన్ అనేది వాళ్ళు చూస్తున్నారనమాట. ఈ కనెక్షన్లో చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు, చాలా మంది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఒపీనియన్స్ అనేవి ఇచ్చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి చాలా డిస్టర్బ్డ్గా, కొంచెం ఇరిటేటింగ్గా ఉంది. చాలా ఎందుకు వీళ్ళందరూ మా కనెక్షన్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, అసలు వాళ్ళకి ఏం అవసరము అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఒక చిన్న స్టెప్ వేస్తారు, పేజ్ ఆఫ్ కప్స్. అంటే ఏంటంటే మీ దగ్గరికి వచ్చి తన ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేస్తారు. అది లవ్ పరంగా అయినా కాకపోయినా అసలు మన ఇద్దరం ఎందుకు ఇలాగా అయిపోయాము అన్నట్టుగా ఒక ఓపెన్ క్లియర్ కమ్యూనికేషన్ అయితే వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారు. మీకు ఒక గుడ్ న్యూస్ ఇద్దాం అనుకుంటున్నారు. ఆ గుడ్ న్యూస్ ఏ విషయం గురించి అవ్వచ్చు అంటే వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు అనే ఒక విషయాన్ని మీకు చెప్పబోతారు. ఓకే, సో వాళ్ళు ఏంటంటే త్వరలోనే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో దానికి ట్రావెల్ చేసి రావాలి. కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ అవ్వచ్చు, కొంతమందికి ఇమోషనల్ డిస్టెన్స్ అవ్వచ్చు, కొంతమందికి ఏమో డిఫరెంట్ సిటీ, స్టేట్, కంట్రీ కూడా అవ్వచ్చు. సో వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి వస్తారు. ప్లస్ వాళ్ళు ఏదో సాధించిన సక్సెస్ అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. సో వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళు చాలా ప్యాషనేట్గా ఉన్నారు. విపరీతమైన ఒక ఏమంటారు ఫిజికల్ అట్రాక్షన్ కానీ, మీరంటే చాలా ఇంట్రెస్ట్ కానీ, సో అది దానివల్ల వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి అనేది వెనక్కి వస్తున్నారు. ఒకవేళ మీ బ్యూటీ, మీ చార్మ్, లేదంటే మీ కాన్ఫిడెన్స్ ఇవన్నీ చూసి వాళ్ళు మీలో ఏదో మార్పు వచ్చింది అనేది తెలుసుకొని వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అదే వాళ్ళు తీసుకునే యొక్క నెక్స్ట్ యాక్షన్ అనమాట. సో ఇప్పుడు చూద్దాము, మనకి ఇప్పుడు వాళ్ళు వెనక్కి వస్తారు అనేది మనకి వచ్చింది కాబట్టి ఎప్పుడు టైం ఫ్రేమ్ అనేది చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూయర్ యొక్క పర్సన్ ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు, ఎప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా కమ్యూనికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది, మాకు కొంచెం గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి.
Within next few months, within next few weeks, take action. Okay, మూడు రకాల మనకు మెసేజ్లు వచ్చినాయి. ఎందుకంటే మనకి నా రీడింగ్ చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళకి మూడు వెరైటీ, మూడు కేటగిరీస్ ఆఫ్ పీపుల్కి వచ్చిందనమాట. ఒక ఫస్ట్ కేటగిరీకి ఏంటంటే within next few months అనేది మీకు ఈ వ్యక్తి నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. అలాగే వాళ్ళు మేబీ డైరెక్ట్గా మీకు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావచ్చు. ఇంకొక కొంతమందికి ఏంటంటే విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ వీక్సే వస్తుంది, అది మీకే తెలుస్తుంది. కొంతమందికి ఏంటంటే చాలా ఇయర్స్ ఆఫ్ సెపరేషన్ అయిపోతుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే అంత తొందరగా వాళ్ళ దగ్గర నుంచి కాల్ మెసేజ్ అనేది రాకపోవచ్చు. సో అటువంటి వాళ్ళకి మంత్స్ పడుతుంది, కొన్ని మంత్స్. లేదు మీది మొన్న మొన్న మీకు ఇది అలవాటే, ఆన్ అండ్ ఆఫ్ ఎప్పుడు మీరు విడిపోతుంటారు కలుస్తుంటారు, అలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే కనుక మీకు with in next few weeks అనేది మీకు వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ రాబోతుంది. కొంతమందికి ఏంటంటే మీరే యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది, టేక్ యాక్షన్. సో అవతల వ్యక్తి వాళ్ళకి మనసులో ఉండి వాళ్ళు రెడీగా ఉంటేను కూడా సో వాళ్ళు యాక్షన్ తీసుకునే పరిస్థితులు లేరు, because the hermit card అనేది మనకు సూచిస్తుంది. సో దానివల్ల ఏంటంటే మీరే యాక్షన్ తీసుకొని మీరే మెల్లిగా వాళ్ళతో ఒక మెసేజ్ పెట్టడం కానీ కాల్ చేయటం కానీ, లేదంటే వేరే వాళ్ళ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా మీరు మాట్లాడించడం కానీ అలా కానీ చేస్తే కనుక మీకు ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, రీయూనియన్ అనేది జరిగే అవకాశం ఉంది. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగ్. సో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. అలాగే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్ కానీ షేర్ కానీ కామెంట్ కానీ చేయండి. అలాగే ఇంకా డిస్కౌంటెడ్ Personal Readings కావాలంటే తప్పకుండా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయండి. సరేనా? ఇంకా టారో కోర్స్ చేరాలంటూ కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి. God bless you all. Thank you.